Rajasthan Royals Lucknow జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ జట్టు 20 పరుగుల తేడాతో విజయభేరి మోగించి మొదటి మ్యాచ్లోని బోణి కొట్టింది. Sanju super batting, Trent Boult, Sandeep Sharma అద్భుత బౌలింగ్ చేసి ఆకట్టుకున్నాడు. ప్రధానంగా ఎస్ఆర్హెచ్ వదులుకున్న బౌలింగ్ ఆణిముత్యం సందీప్ శర్మ ఈ మ్యాచ్లో అదరగొట్టాడు. చాకచక్యంగా బౌలింగ్ చేసి పూరన్ స్పీడ్కు బ్రేకులు వేయడంతో రాజస్థాన్ సులభంగా గెలుపు తీరాలకు చేరింది. లక్నో జట్టు తన బ్యాటింగ్ ఆర్డర్లో కీలక మార్పు చేయాల్సిన అవసరం ఉంది. కేఎల్ రాహుల్ మిడిల్ ఆర్డర్ కు మారి దేవదత్ పడిక్కల్ ను ఓపెనర్ గా పంపాలి. ఈ మార్పు చేస్తే లక్నో జట్టుకు చాలా లాభం కలుగుతుంది. ఈ మ్యాచ్ హైలైట్స్ విషయానికి వస్తే టాస్ గెలిచిన రాజస్థాన్ జట్టు మొదట బ్యాటింగ్ చేయాలని నిశ్చయించుకుంది. ఓపెనర్ జోస్ బట్లర్ 11 పరుగులు మాత్రమే చేసి తన పూర్ ఫామ్ ను కొనసాగించగా, మరో ఓపెనర్ జైస్వాల్ 12 బంతుల్లో 24 పరుగులు చేసి పర్వాలేదనిపించాడు. 49 పరుగులకే 2 వికెట్లు కోల్పోయినట్లు కనిపించినా ఆ తర్వాత వచ్చిన సంజు శాంసన్, రియాన్ పరాగ్ అద్భుత బ్యాటింగ్ తో ఆకట్టుకున్నారు. బ్యాటింగ్ ప్రమోషన్ కారణంగా 4వ స్థానంలో వచ్చిన రియాన్ పరాగ్ మంచి బ్యాటింగ్ తో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. మరో ఎండ్లో ఉన్న సంజు శాంసన్ జూలు విదిల్చి పంజా విసిరాడు. తనలో దాగి ఉన్న బ్యాటింగ్ కలను చాలా కాలం తర్వాత బయటకు తీసి సూపర్ బ్యాటింగ్ తో పరుగుల వరద పారించాడు. సంజు వన్ డౌన్ లో బాగా ఆడతాడు, మిగతా స్థానాల్లో అంత ఎఫెక్టివ్ గా ఆడలేకపోయాడు. కాబట్టి టీమిండియా యాజమాన్యం కూడా సంజుకు వన్ డౌన్ లో అవకాశం కల్పించాలనే డిమాండ్ ఊపందుకుంది. కానీ ఆ స్థానంలో కోహ్లీ ఇప్పటికే ఉండడం సంజుకు పెద్ద మైనస్. ఇక ఈ మ్యాచ్లో సంజు శాంసన్ యాంకర్ రోల్ పోషించడమే కాకుండా చివరి వరకు అజేయంగా నిలిచి దూకుడైన బ్యాటింగ్ తో అలరించాడు. 52 బంతుల్లో 6 సిక్సర్లు, 3 బౌండరీల సాయంతో 152 స్ట్రైక్ రేటుతో 82 పరుగులు చేశాడు. ఎక్కడా తడబడకుండా అద్భుత బ్యాటింగ్ తో ఆకట్టుకున్నాడు. తన బ్యాట్తో విమర్శకులకు సమాధానం చెప్తూ రాజస్థాన్ స్కోరు బోర్డును పరుగులు పెట్టించాడు. రియాన్ పరాగ్ కూడా 29 బంతుల్లో 43 పరుగులు చేసి ఆకట్టుకున్నాడు. హిట్మేయర్ సింగిల్ డిజిట్ స్కోరుకు పరిమితమైన జురెల్ 12 బంతుల్లో 20 పరుగులు చేసి సంజుకు చివర్లో అండగా నిలిచాడు. దీంతో రాజస్థాన్ జట్టు 20 ఓవర్లకు గాను 4 వికెట్లు నష్టపోయి 193 పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో అర్ధ సెంచరీ చేయడం ద్వారా ఐపీఎల్ చరిత్రలో రాజస్థాన్ తరపున అత్యధిక అర్ధ సెంచరీలు చేసిన ఆటగాళ్ల జాబితాలో 23 అర్ధ సెంచరీలతో సంజు శాంసన్ రహానేతో కలిసి మొదటి స్థానాన్ని పంచుకున్నాడు. 194 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన లక్నో జట్టుకు ఓపెనర్ డికాక్ 4 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యి నిరాశపరిచాడు. పడిక్కల్ డకౌట్ అవ్వడం, ఆయుష్ బదోని ఒక్క పరుగు మాత్రమే చేసి పెవిలియన్ చేరడంతో లక్నో కష్టాలు మరింత ఎక్కువయ్యాయి. 11 పరుగులకే 3 వికెట్లు కోల్పోయిన దశలో కేఎల్ రాహుల్, దీపక్ హుడా నాలుగో వికెట్ కు 49 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. హుడా 13 బంతుల్లో 26 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఒకవైపు వికెట్లు పడుతున్నా కేఎల్ రాహుల్ మాత్రం యాంకర్ రోల్ పోషిస్తూ నిలకడగా ఆడుతూ 44 బంతుల్లో 58 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఇక లక్నో ఓటమి ఖాయమని అనుకున్న దశలో 41 బంతుల్లో 64 పరుగులు చేసి అజేయంగా నిలిచి ఒంటరి పోరాటం చేసినా చేయాల్సిన లక్ష్యం పెద్దదిగా ఉండడంతో లక్నోకు ఓటమి తప్పలేదు.